tdp ప్రభుత్వంపై విమర్శించిన sidiriappalaraju.
కలిసి, తటస్థులను కలిసి, ఇతర పార్టీ వాళ్ళను కలిసి, అనేకమైనటువంటి న్యూట్రల్ ఆర్గనైజేషన్స్ను కలిసి ప్రజల్లో పెద్ద ఎత్తున మద్దతు కూడగట్టి సుమారుగా అక్టోబర్ 10వ తేదీ నుండి ఈ డిసెంబర్ 10వ తేదీ వరకు 1,04,00,000 సంతకాల సేకరణ, 1,04,00,000 జస్ట్ అబౌవ్ that సంతకాల సేకరణ జరిగింది. రాష్ట్ర ప్రజలందరికీ ఈ సందర్భంగా నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. నేను బై అండ్ లార్జ్ రాష్ట్రంలో 1,60,00,000 కుటుంబాలు ఉన్నాయి. 1,60,00,000 కుటుంబాలు ఉన్నాయి. Out of this 1 crore 60 lakhs families, 1 crore 4 lakh families came forward and they sign this governor's appeal. అంటే ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మెజారిటీ కుటుంబాలు ఈ ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా ఉన్నాయని ఈ సందర్భంగా ప్రజలందరికీ నేను మనవి చేయదలుచుకున్నాను. ఒక రకంగా చెప్పాలి అంటే, ఒక్క మాటలో చెప్పాలి అంటే ఇది ఒక రకమైనటువంటి రెఫరెండం లాంటిది. ఇది ఒక రెఫరెండం లాంటిది. ఎప్పుడైతే ఈ ఉద్యమం మొదలైందో, ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకుడి ఆదేశాలని తూచా తప్పకుండా ఇంటింటికి వెళ్ళి చేరవేయగలిగినారు, ఎప్పుడైతే ప్రతి కుటుంబాన్ని కూడా కలవడం మొదలుపెట్టారు, అనేకమైనటువంటి అంశాలు చర్చకొస్తాయి. అక్కడ ఒక రాజకీయ పార్టీ కార్యకర్త, ఒక క్రమశిక్షణ కలిగినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఒక ఇంటికి సంతకం సేకరించడానికి వెళ్ళినప్పుడు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంశంతో పాటు అనేకమైనటువంటి ఈ రాష్ట్ర పరిపాలన మీద ఉన్నటువంటి అంశాలు కూడా చర్చకొస్తాయి. పెన్షన్లు ఎలా ఇస్తున్నారు, chandrababu గారు చెప్పింది ఏంటి, ఈ రోజు చేస్తున్నది ఏంటి, 50 సంవత్సరాలకు పెన్షన్ అన్నాడు, ఇస్తున్నారా లేదే? సంవత్సరానికి 3 గ్యాస్ బండ్లు అన్నారు, ఇస్తున్నారా లేదే? నిరుద్యోగులకి 3000 రూపాయలు అన్నాడు నెల నెల, ఇస్తున్నారా లేదే? మహిళలకేమో 18 సంవత్సరాలు దాటితే 1500 అన్నాడు, ఇస్తున్నారా లేదే? రైతు భరోసా 1 year ఎగ్గొట్టేశారు కదా, బాకీ ఉన్నారు కదా. అమ్మ ఒడి మీరన్న వందనం 1 year ఎగ్గొట్టేశారు కదా, ఈసారి ఇచ్చినా సరే 20 లక్షల మందికి ఎగ్గొట్టారు కదా. 84 లక్షల మందికి ఇవ్వాల్సినటువంటిది ఎంతమందికి ఇచ్చారు? ఎగ్జాక్ట్ ఫిగర్స్ ఇప్పుడు కూడా చెప్పరు లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా.
అనేకమైనటువంటి అంశాలు చర్చకొస్తాయి. ఈ ప్రభుత్వం మీద బై అండ్ లార్జ్ ఒక రకమైనటువంటి నెగిటివ్ ఇంప్రెషన్లోకి ప్రజలు వచ్చారు కాబట్టి ఈ ప్రభుత్వంలో మాకు చెప్పినటువంటి హామీలు నెరవేర్చడం లేదు, ఈ ప్రభుత్వం మాకు వెన్నుపోటు పొడిచింది, ఈ ప్రభుత్వ పెద్దలు మాకు మోసం చేశారు, ఈ ప్రభుత్వ పెద్దలు మా మాటల్ని, మా వ్యధల్ని, మా బాధల్ని, మా ఇక్కట్లని, మా సమస్యల్ని ఎవరు కూడా పట్టించుకోవడం లేదు అన్నటువంటి ఒక డిఫాల్ట్, ఒక అబ్జర్వేషన్, ఒక ఫీలింగ్ డెవలప్ అయింది. కాబట్టి ఇన్ని కుటుంబాలు, 1,04,00,000 కుటుంబాలు ముందుకొచ్చి సంతకాలు సేకరించినాయి. దాని ఫలితమే chandrababu గారు మీరు చేయించుకున్నటువంటి సర్వేలు, మేం చేయించుకున్న సర్వేలు కాదు కదా. ఈ మధ్య ఇది ఐఐటిఎన్ సర్వే అని వచ్చింది. ఈ ఐఐటిఎన్ సర్వే గురించి కూడా మనం మాట్లాడొద్దు. మీ ప్రభుత్వం మీరు చేయించుకున్న సర్వే, మీరు చెప్పిన మాట, మీరేదో కష్టపడుతున్నారని మీరు అనుకోవడం, కలెక్టర్లు అందరూ కష్టపడుతున్నారని వాళ్ళు అనుకోవడం, in spite of all these efforts ఈ స్టేక్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో, టెర్మినల్ బెనిఫిషరీస్ ఎవరైతే ఉన్నారో, ప్రజలు ఎవరు కూడా హ్యాపీగా లేరు, ఈ ప్రభుత్వం పట్ల వ్యతిరేకంగా ఉన్నారు. మీరే కదా చెప్పారు, మీరే కదా చెప్పారు. మీరు చెప్పినటువంటి ప్రజాభిప్రాయమే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోటి సంతకాల ప్రజా ఉద్యమంలో రిఫ్లెక్ట్ అయిందని నేనైతే తెలియజేస్తా ఉన్నాను. దాని రిఫ్లెక్షన్ ఇది 1,04,00,000 కుటుంబాలు ముందుకొచ్చి ఒక రెఫరెండం మాదిరి ఒక సంతకం.